హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ తెలంగాణ స్పెషల్ sarvapindi ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు చూపిస్తానండి మీకు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి కట్ చేసి పక్కన పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని పేస్ట్ లాగా బరకగానే పట్టుకోవాలండి. మిక్సీలో పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో 2 కప్పుల వరకు బియ్య పిండి తీసుకున్నాను. అందులో పల్లీలు వేసుకున్నాను. పల్లీలు దూరగా వేయించుకున్నానండి. బాగా వేపుకుంటే sarvapindi పెట్టుకున్న తర్వాత మాడిపోతాయండి. అందుకే పొట్టు తీసే విధంగా కొద్దిగా మాత్రమే వేయించుకుని అందులో కలుపుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. ఈ నువ్వులతోనే టేస్ట్ చాలా బాగుంటుందండి ఎక్కువ వేసుకోవడం వల్ల. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. కొద్దిగా ఉల్లిపాయ వేసుకున్నాను. కొత్తిమీర తరుగు, కరివేపాకు వేసుకున్నాను. కావాలంటే మీరు కారపొడితో కూడా చేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చితో మాత్రమే చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అన్ని పట్టే విధంగా ఇలాగ కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే బాగా లూజ్ అయిపోతుంది. పిండిని కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకోవాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పిండిని కొంచెం తీసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒత్తుకోవాలండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలండి. కొందరు లావుగానే తింటారండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. నేనైతే కొద్దిగా సన్నగానే చేసుకున్నానండి. ఇలా కడాయికి ఇలా చేసుకున్న దాంట్లో మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మరొక చిన్న ప్యాన్ తీసుకొని అందులో కూడా ఆయిల్ వేసుకొని మరి కొంచెం పిండి తీసుకొని దాన్ని కూడా ఇలాగే పల్చగా ఒత్తుకున్నానండి. దీన్ని కూడా స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుందామండి. లో ఫ్లేమ్ మీద కాకుండా అండి, medium to high flame adjust చేసుకుంటూ చేసుకోవాలండి. లో ఫ్లేమ్ అయితే ఆయిల్ బాగా పట్టిస్తుంది, బాగా ఉడకదండి. అన్ని వైపులా కాలే విధంగా చేసుకోవాలండి. ఇది స్టవ్ మీద కాకుండా ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ని అన్ని వైపులా అడ్జస్ట్ చేసుకుంటూ sarvapindiని కాల్చుకోవాలండి. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ, మా నానమ్మ వాళ్ళైతే గంజిపిండి అనేవాళ్ళం అండి దీన్ని. అందులో కొద్దిగా పసుపు, ఉల్లిపాయ, కరివేపాకు వేసి లావుగా పెట్టేవారండి. అది చాలా చాలా టేస్టీగా ఉండేదండి మా చిన్నప్పుడు.
చూడండి, ఎంతో టేస్టీ అయిన sarvapindi రెడీ అండి. దీన్ని పెరుగు కాంబినేషన్లో తింటే వేరే లెవెల్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.